కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పిక్కిలివారిపల్లె గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు చెరువులోని మట్టిని అనుమతి లేకుండా తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో గ్రామ ప్రజలు తక్షణమే స్పందించి వారిని అడ్డుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే 10 సంవత్సరాల క్రితం చెరువు కట్ట తెగిపోవడంతో ప్రభుత్వం నుంచి స్పందన లేకపోయినా ఆర్డిటి ఆధ్వర్యంలో 27 లక్షలు, గ్రామస్తుల సహకారంగా 5 లక్షలతో చెరువు కట్టను మళ్లీ నిర్మించారు. అయితే తాజాగా ఎక్కడి నుంచో వచ్చిన కొంతమంది ఇటుకల కోసం మట్టి అవసరముందని చెబుతూ 2 టిప్పర్లు హిటాచి యంత్రంతో చెరువులో మట్టిని తరలించేందుకు వచ్చారు. ఈ చర్యను గుర్తించిన గ్రామస్తులు వెంటనే అడ్డుకున్నారు. అయితే ఎన్నో ఏళ్లుగా చెరువులో ఉన్న పూడిక మట్టిని కూడా తవ్వుకోలేదని, ఎందుకంటే అది చెరువు కట్ట బలంగా ఉండేందుకు ఉపయోగపడుతుందేమో అనే ఆలోచనతోనే మట్టిని వాడకుండా ఉంచామని వెల్లడించారు. ఇప్పుడు బయటి వాళ్ళు ఇటుకల పేరుతో ఎవరైనా మట్టిని తవ్వాలనుకుంటే కలెక్టర్, ఎస్పీతో సహా సంబంధిత ఉన్నతాధికారులను సంప్రదించి అధికారికంగా ఫిర్యాదు చేస్తామని గ్రామ ప్రజలు స్పష్టం చేశారు.
పేరు లోకేష్. ఈ గ్రామానికి సంబంధించి హిటాచీలు, టిప్పర్లు ఏ ప్రభుత్వం వాళ్ళు మా చెరువులో మట్టి తీసుకువెళ్ళాలని చెప్పేసి మా గ్రామానికి హిటాచి 2 టిప్పర్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత మేము మాకి సంబంధించి మేము మా గ్రామంలో 5 లక్షల రూపాయల అమౌంట్ ఖర్చు పెట్టి 10% ఆడిట్ సంస్థ వాళ్ళకి అమౌంట్ కట్టి ఆడిట్ సంస్థ వాళ్ళతో కట్టలు కట్టించుకొని 10 సంవత్సరాలు ఏ ప్రభుత్వాలు కానీ మాకు సహకరించలేదు. మేము ఆడిట్ సంస్థ వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఆడిట్ సంస్థ వాళ్ళని మేము సహకరించి వాళ్ళు మాకు సహకరించి మేము చెరుకు కట్టలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు మా చెరుకు కట్టలు సంబంధించేసి వాళ్ళ ఆడిట్ వాళ్ళు సహకరించినందువలన మేము చెరుకు కట్టలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు వచ్చేసి ఇటుకలకి ఎక్కడనో ఎవరో వాళ్ళు మన గ్రామం కాదు, మన ప్రజలు కాదు, మన వాతావరణం కాదు, వాళ్ళు వచ్చేసి మా చెరువులో మట్టి తీసుకెళ్ళాలని చెప్పేసి మాకు ఈరోజు 2 టిప్పర్లు హిటాచి దింపి ఇక్కడ మట్టి తీసుకెళ్ళాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం చేస్తే మేము దానికి అబ్జెక్షన్ చేస్తున్నాం. మేము ఎందుకంటే మేము రైతులం, మా పొలానికి సంబంధించి కూడా మేము ఇంతవరకు మట్టి దొరకలేదు మాకు. ఎందుకంటే మా చెరుకు కట్ట ఒక 150 ఎకరాలు మా గ్రామం మరికుంట గ్రామం 2 గ్రామాలు ఉన్నాయి. 2 గ్రామాల పొలాలు దెబ్బతింటున్నాయి. 100-150 ఎకరాల దాకా దెబ్బతింటున్నాయి. దానికి సంబంధించి మేము మట్టి తెచ్చే పొలానికి మట్టి దొరకాలంటే కూడా కట్టకి సంబంధించి మట్టి అవసరం పడుతుంది కాబట్టి మరి మేము మట్టి రైతులం కూడా దొరకలేదు ఇంతవరకు.
దానివలన ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాలు ఈ డిపార్ట్మెంట్లు ఆ డిపార్ట్మెంట్ల వల్ల వాళ్ళు మట్టి దొరకాల అట్లా ఇట్లా అని చెప్పేసి మమ్మల్ని బెదిరించి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం లేదు. మేము మాకు ఆ ప్రభుత్వాలు అవసరం లేదు. మేము రైతులము. మాకు ఎక్కడ ఈ ప్రభుత్వం లేదు, ఆ ప్రభుత్వం లేదు. మాకు ఊరు గ్రామానికి సంబంధించి మేము అందరం ఆల్ ఓకే రైతులము. మేము ప్రజలందరం ఒకటే, మా గ్రామం అంతా ఒకటే. మాకు ఆ ప్రభుత్వాలు ఏం పెట్టేది లేదు, ఏం చేసేది లేదు. మా గ్రామానికి సంబంధించి మేము అవసరమైతే మా చెరువు కట్టకి సంబంధించి మేము మట్టి వాడుకున్నాం. మిగిలిన మట్టి వచ్చేసి రైతులకు ఆర్గానిక్ సంస్థ, మన ఆడిట్ సంస్థ వాళ్ళు కూడా ఆర్గానిక్గా సేవా సంస్థ వాళ్ళు కూడా రైతులకు సంబంధించి ఆర్గానిక్ పంటలు పండించుకొని బతకండి అని చెప్పేసి రైతులకి ప్రోత్సహించినారు. అట్లే కానీ లేదు సార్ అని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా మేము సలహా సహకరించినాము. మందులు మాకులు అవసరం లేదు అని చెప్పేసి పండించుకోండి అని చెప్పినారు. అట్లే కానీ లేదు సార్ అని చెప్పేసి మీ చెరువు కట్టలు మా కట్టలకి పూర్తిగా మట్టి అయిపోయిన తర్వాత కదం మట్టి మిగిలిందంటే మేము రైతులం వాడుకోనికి అవకాశం ఉంది. ఈ సమస్య ఇంత దాకా ప్రజలకు కాకుండా అవసరం అయితే మేము మాకంటూ సమస్య వచ్చిందంటే కలెక్టర్ అయినా సరే, ఎస్పీ దాకా అయినా సరే, ఎక్కడ ఏ ప్రభుత్వం వరకు అయినా కానీ ఏ డిపార్ట్మెంట్ వరకు అయినా మేము తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఇబ్బంది కలిగించే కరంగా ఉంటే మేము గ్రామం ప్రజల వల్ల అంతా ఐకమత్యంగా ఏక కుమ్మగూడి ఎంతవరకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే సావడానికైనా ఇబ్బంది లేదు.